భూ సమస్యలు పరిష్కరించాల్సిన అధికార యంత్రాంగమే కొత్త సమస్యలు సృష్టిస్తోంది. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలను సరిదిద్దాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. ఫలితంగా అన్నదాతలు అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. కొందరి తహసీల్దార్ల కారణంగా తీవ్రంగా నష్టపోతున్నామని ఉమ్మడి అనంతపురం జిల్లా రైతులు ఆరోపిస్తున్నారు. మండల స్థాయిలో పరిష్కరించాల్సిన భూ సమస్యలు కలెక్టర్ వరకు ఫిర్యాదులు వెళ్లినా పరిష్కారం కావడం లేదని వాపోతున్నారు.
వైసీపీ పాలనలో భూ రికార్డులు తారుమారు చేసి అమాయకులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన ఘటనలు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్నో వెలుగుచూశాయి. వైసీపీ ప్రభుత్వం సైతం కబ్జాదారులకే కొమ్ము కాయటంతో తమ సమస్యలు పరిష్కారం కాలేదని రైతులు ఆరోపిస్తున్నారు. స్పందనలో ఫిర్యాదు చేసినా క్షేత్రస్థాయిలో అధికారులు ఎవ్వరూ భూముల వైపు కన్నెత్తి చూడలేదన్నారు. కనీస విచారణ జరపకుండానే బాధితులకు న్యాయం చేసినట్లు రికార్డుల్లో రాసేసుకున్నారని రైతులు ఆరోపించారు. గత ప్రభుత్వం చేసిన పాపాలకు నేటికీ కలెక్టర్ల చుట్టూ తిరగాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఏదైతే భూమి రిజిస్ట్రేషన్ కలదో ఆ భూమి పేరు మీద మాకు పాస్బుక్ ఇష్యూ అయింది. ఆన్లైన్లో చిన్న పొరపాటు పడడం వల్ల దానికి తహసీల్దార్ గారికి దాదాపు ఇరవై సార్లు మూడు సార్లు ఆన్లైన్లో అప్లై చేస్తే కానీ ఏ మాట చలనం లేదు, స్పందన లేదు. గతంలో ఉన్న తహసీల్దార్ అందరూ మారిపోయారు. దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. కేవలం వాళ్ళు దురుద్దేశంగా చేయకూడదనే ఉద్దేశంతోనే దీన్ని ఏమీ చేయకోకుండా పలుమార్లు రైతులను తిప్పించుకుంటూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
వచ్చేసి ఎనిమిది ఎకరాల పొలం ఉంది సార్, పోయే కూడా లేదు సార్. ఇప్పుడైతే అసైన్మెంట్ ల్యాండ్ ఎన్ఓసి ఇచ్చడం వల్ల వాళ్ళు మేము ఎన్ఓసి వచ్చింది మాకు, మా మా భూమి మేము పోనీయము, ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని అంటున్నారు సార్. మొత్తం అందరికీ అర్జీలు ఇచ్చుకుంటూ వచ్చినాం సార్. ఇంతవరకు అయింది మాకు న్యాయం అయితే చేయలేదు సార్.
లేక జగనన్న లేఅవుట్లో ఉన్న భూ భూమిని మాకు వదలమంటే కూడా గవర్నమెంట్ వదలకుండా మా నాన్నగారికి ఇబ్బంది పెడుతూ మా పొలాన్ని లాగేసుకున్నారు సార్. జగనన్న లేఅవుట్ అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇట్లా జరిగింది సార్. ఈ నలభై ఎనిమిది సెంట్లు మాకు ఆన్లైన్ చేయాలని ఎన్నో రోజులుగా మొరపెడుతున్నాం సార్. డాక్యుమెంట్ ఉంది, ఎన్నో పిఎల్సి వేసినా కూడా వాటికి వచ్చి కూడా వాళ్ళు అంటే ప్రీ లిటిగేషన్ కేసు సార్, అది కూడా వేసాం సార్. వాటికి వచ్చి మేము చేస్తాము అని చెప్పి మాటలు చెప్పేసి వదిలేస్తున్నారు సార్.
గ్రామాల్లో తలెత్తే భూ సమస్యల్లో డెబ్బై శాతం పైగా తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కారమవుతాయి. అయితే వీటిని పరిష్కరించాల్సిన రెవెన్యూ అధికారులు వాటిని మరింతగా పెంచుతున్నారని రైతులు విమర్శించారు. చాలామంది తహసీల్దార్లు రికార్డులు లేవని, అగ్ని ప్రమాదంలో కాలిపోయాయని కుంటి సాకులు చెబుతున్నారు. రెవెన్యూ రికార్డులనే మార్చేస్తున్న సిబ్బందిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. రెవెన్యూ సిబ్బందితో విసిగిపోయిన రైతులు కలెక్టరేట్ల ఎదుటే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇటీవలే ఓ రైతు ప్రాణాలు కోల్పోగా మరొకరిని పోలీసులు కాపాడారు.
భూమి బూదెట్లో ఉంది సార్. తిప్పి తిప్పి చంపినారు సార్ నా ఊరిని. విఆర్ఓ పాస్బుక్ కోసం సార్ వీలే సార్ తిప్పుతున్నారు. విఆర్ఓను బూదేటి మధు మధు నంబర్ కూడా ఉంది సార్ నా దగ్గర, తెచ్చిన నేను నంబర్ కూడా ఉంది. పదమూడు వేలు అడిగినాడంట సార్.
ఎట్లు తెల్ల మేము.
జగన్ ప్రభుత్వంలో నాకు ఈ అన్యాయం జరిగింది సార్. భూమి నాదే, తల్లిదండ్రి రాసిచ్చినా కూడా వాళ్ళు మెదులుకోకుండా రౌడీజం చేసేవాడు బాబా మాబా మాబు అనేవాడు నన్ను చిత్రహింస పెట్టి నన్ను నా భార్యని కుటుంబాన్ని నన్ను నానా హింసలు పెట్టాడు సార్. చూడండి సార్, ఆ ఎడ్జి చూడండి సార్, వాళ్ళకి ఏమన్నా దాంట్లో ఏమీ కూడా లేదు సార్. రాళ్ళు ఎత్తకుండా నాకు ఉండేది ముప్పై ఎనిమిది సెంట్లు బోర్ వేపించిన అప్పులు చేసి ఐదు లక్షలు అప్పు అయింది సార్. దాన్ని పంట పెట్టుకుందామంటే పంట పెట్టకుండా అడ్డం వచ్చి ఈఆర్ఓ కూడా వాళ్ళకి మధ్య తయి నాకు ఇబ్బంది పెడుతున్నారు సార్.
తహసీల్దార్ కార్యాలయాలను పూర్తిగా ప్రక్షాళన చేస్తామని, ఇప్పటికే చాలా మందిని దూర ప్రాంతాలకు బదిలీలు చేశామని, భూ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రణాళిక సిద్ధం చేసినట్లు అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు.
తహసీల్దార్స్ టీం అనేది ఇప్పుడు మారింది. ఇప్పుడు వాళ్ళని మనము టైట్గా రివ్యూ చేస్తూ ఉన్నాం. వంద ఇంపార్టెంట్ సేవలు మండల్ స్థాయిలోనే పరిష్కారం అవ్వాల్సినవి ఆ లిస్టు కూడా విడుదల చేస్తున్నాం. మోస్ట్ ఆఫ్ the issues మండల్లో రిజాల్వ్ అవ్వాల్సినవి పై స్థాయిలో వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏ మండలంలో ఎక్కువ ఉన్నాయి ఆ మండలాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నాం. So we wanted to understand, we are getting into detail ఎందుకు ఇట్లా అవుతుంది. రాబోయే రోజుల్లో జాయింట్ కలెక్టర్ గారు కూడా ఏ మండలం నుంచి ఎక్కువ గ్రీవాన్స్ వస్తున్నాయి అక్కడికి వెళ్తారు. అక్కడ ఎక్కడ లోపదోషాలు ఉన్నాయి, ఎవరైనా క్యాజువల్గా ఉన్నారా, టైం బౌండ్గా వర్క్ చేయటం లేదా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని రైతులు కలెక్టరేట్కు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. మండల స్థాయి రెవెన్యూ అధికారుల్లో బాధ్యతను పెంచితే తప్ప భూ సమస్యలకు పరిష్కారం దొరకదని రైతు సంఘం నేతలు చెబుతున్నారు.